ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య కాల్పుల విరమణ జరిగి 3 రోజులు గడుస్తున్నా కూడా ఇంకా సుప్రీం లీడర్ అయాతుల్లా అలీ ఖమేనీ అయితే బయటికి రాలేదు. ఇంకా బాహ్య ప్రపంచంలోకి వచ్చి ఆయన ఒక్క ప్రకటన కూడా చేయలేదు. మరి ఇప్పుడు అక్కడ ప్రజలు సుప్రీం లీడర్ ఏమయ్యాడు అని అడుగుతున్నారు. అలాగే ప్రభుత్వ రంగ టీవీకి సంబంధించినటువంటి యాంకర్ మెహదీని కూడా చాలామంది అడిగితే ఆవిడ కూడా ఇలాగే సమాధానం చెప్పింది. నన్ను కూడా చాలామంది అడుగుతున్నారు, నేను కూడా ఏమీ చెప్పలేనటువంటి పరిస్థితి. ఆయన క్షేమంగా ఉన్నాడని మనందరము ప్రార్థనలు చేద్దాం, త్వరలోనే ఆయన మనందరితో కూడా ఈ యొక్క విజయోత్సవంలో పాల్గొంటాడంటూ ఏదో ముక్తసరిగా సమాధానం చెప్పడం జరిగింది. అంటే ఇంకా ఆయన భద్రంగా ఉన్నాడా లేకపోతే ఆయనపై ఏమైనా ప్రమాదం జరిగిందా అన్నది కూడా బయటికి రాలేదు. ఇప్పుడు ప్రజలకు కూడా మరి సుప్రీం ఏమయ్యాడు, సుప్రీం లీడర్ అయాతుల్లా అలీ ఖమేనీ ఇంకా బయటికి రాలేదు, బాహ్య ప్రపంచంకి ఎందుకు దూరంగా ఉన్నాడంటూ ప్రశ్నిస్తున్నారు. మరికొంతమంది ఏమొచ్చేసి ఇంకా యుద్ధం ఆగినా సరే ఆయన్ని చంపడానికి చాలా తీవ్ర ప్రయత్నాలు జరుగుతున్నాయి అంటూ కొంతమంది విమర్శిస్తున్నారు. అందుకే ఆయన ఎలక్ట్రానిక్ పరికరాలు స్పందన లేనటువంటి ఒక భద్రతమైనటువంటి బంకర్లో దాక్కున్నాడంటూ కొంతమంది సమాధానాలు చెబుతున్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో అయాతుల్లా అలీ ఖమేనీకి ఏమైనా జరిగిందా, లేకపోతే ఇంకేమైనా ఎవరైనా చేయడానికి సిద్ధంగా ఉన్నారా, లేకపోతే ఆయన్ని లేపేయడానికి ఇరాన్లో ఏమైనా కుట్రలు జరుగుతున్నాయా, అది గ్రహించినటువంటి అధికారులు ఆయన్ని బయటికి రానివ్వలేదన్న విషయం తెలియలేదు. కానీ దీనికి న్యూయార్క్ టైమ్స్ కూడా కొన్ని కథనాలు జోడించి చెప్పింది. ఏంటంటే అయాతుల్లా అలీ ఖమేనీ ఇంకా బయటికి ఎందుకు రాలేదు, అక్కడ ప్రజలు కూడా తీవ్ర ఆందోళనలో ఉన్నారు, ఏమైనా ఖమేనీకి జరిగిందా, జరిగితే అధికారులు ఏమైనా దాస్తున్నారా అంటూ న్యూయార్క్ టైమ్స్ కూడా అదే కథనాన్ని అయితే ప్రశ్నించింది.